Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 22వ అధ్యాయం 19 నుండి 25 వచనములు. యెహోవా, దూరంగా నుండకుము, నా బలమా, త్వరపడి నాకు సహాయం చేయుము. ఖడ్గం నుండి నా ప్రాణమును, కుక్కల బలం నుండి నా ప్రాణమును తప్పింపుము. సింహపు నోట నుండి నన్ను రక్షింపుము. గుర్రపోతుల కొమ్ముల నుండి నన్ను రక్షించి నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు. నీ నాము నా సహోదరులు ప్రచురపరచెదను, సమాజ మధ్యమున నిన్ను స్తుతించెదను. యెహోవా యందు భయభక్తులు గలవారులారా, ఆయన స్తుతించుడి. యాకోబు వంశస్థులారా, మీరందరూ ఆయన ఘనపరచుడి. ఇశ్రాయేలు వంశస్థులారా, మీరందరూ ఆయనకు భయపడుడి. ఆయన బాధపడు వాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూచి ఆయన అసహ్యపడలేదు. అతనికి తన ముఖమును దాచలేదు. వాడు ఆయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. మహాసమాజంలో నిన్ను గూర్చి నేను కీర్తన పాడెదను. ఆయన యందు భయభక్తులు గల వారి ఎదుట నా మొక్కుబడులు చెల్లించెదను. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి వచనంలో ప్రభు తనకు ఎందుకు దూరంగా ఉన్నాడు అని ప్రశ్నించాడు. 11వ వచనంలో కష్టాలు సమీపించాయి కాబట్టి తనకు దూరంగా ఉండవద్దని ప్రభుని పిలిచాడు. 19వ వచనంలో అతను సహాయం కోసం ప్రభు వైపు చూస్తున్నాడు. కీర్తనలు 22వ అధ్యాయం 12 నుండి 16 వచనంలో దావీదు తన శత్రువులను ఉగ్రమైన ఎద్దులు, అడవి కుక్కలు మరియు గర్జించే ఆకలితో ఉన్న సింహంతో పోల్చాడు. ముప్పును అధిగమించటానికి అవసరమైన శక్తిని ప్రభు మాత్రమే అతనికి ఇవ్వగలడు. సిలువపై మన రక్షకుడైన యేసు తన రక్తాన్ని చిందించే ఉద్దేశంతో దుర్మార్గుల దాడిని ఎదుర్కొన్నాడు. కానీ దేవుడు మృతుల నుండి ఆయన లేపడం ద్వారా ఆయనకు సహాయం చేశాడు. విశ్వాసులు నమ్మక ద్రోహ పరిస్థితులను ఎదుర్కోవచ్చు, కానీ దేవుడు ప్రార్థనకు సమాధానమిస్తాడు. మనల్ని బెదిరించే వాటి నుండి ఆయన మనల్ని విడిపించవచ్చు, లేదా సహించడానికి మరి అధిగమించడానికి కృపనివ్వవచ్చు. 21వ వచనం రెండో భాగంలో రక్షించి ఉన్నావు అని అంటున్నాడు. ఇక్కడ నుండి చివరి వచనం వరకు యేసు ప్రభు యొక్క పునరుత్థాన విషయాలను చూస్తాం. అలాగే మనం ఏం చేయాలో చెప్తున్నాడు. సమస్యల నుండి బయటపడిన వ్యక్తి ఏం చేస్తాడు? కృతజ్ఞతలు చెల్లిస్తాడు. తనకు జరిగిన మేలును ఇతరులతో పంచుకుంటాడు. 22వ వచనం అదే విషయాన్ని తెలియజేస్తున్నది. ఆయన నామాన్ని అనేక మందికి పరిచయం చేయడమే మన పని. పాత నిబంధన కాలంలో దేవుడు తన ప్రజలను వారి అణచివేతదారుల నుండి విడిపించాడు. మరియు దావీదు జీవిత కాలంలో దావీదును అతని క్రూరమైన జంతువుల నుండి విడిపించాడు. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలందరికీ ప్రభువును గౌరవించటానికి, ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉండటానికి మరియు ఆయనను మహిమపరచడానికి మంచి కారణాలు ఉన్నాయి. మనం కూడా ప్రభువును గౌరవించటానికి, ఆయన పట్ల భయభక్తులు కలిగి ఉండటానికి మరియు ఆయనను మహిమపరచడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఆయన మనల్ని రక్షించాడు, అనేక సమస్యల నుంచి విడిపించాడు. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం 8 నుండి 10 వచనములలో అపోస్తలుడైన పౌలు దావీదుకు ఎదురైన అనుభవాన్ని వివరించాడు. దావీదు మరియు అతని సహచరులు చాలా తీవ్రంగా బాధపడ్డారు. వారి జీవితంపై నిరాశ చెందారు. కానీ అనుభవం వారిపై కాకుండా దేవునిపై ఆధారపడాలని వారికి నేర్పింది. చివరికి దేవుడు వారిని విడిపించాడు. మన బాధలు కొన్నిసార్లు భరించడం కష్టంగా ఉండవచ్చు, కానీ దేవుడు మనల్ని ఎప్పటికీ విడువను, ఎడబాయనని వాగ్దానం చేశాడని హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 5వ వచనం సెలవిస్తున్నది. యేసు ప్రభు శారీరకంగా ఈ లోకంలో ఒక సంఘ సమూహంలో ఉండకపోయినప్పటికీ విశ్వాసుల సభల్లో ఆత్మరూపంలో నెలకొని ఉంటాడు.
మత్తయి సువార్త 18వ అధ్యాయం 20 వచనం ఒకసారి చూడండి. వారి స్తుతులతో ఆయన స్తుతి కూడా కలిసి దేవుని సింహాసనాన్ని చేరుతుంది. పరలోకంలోని మహాసమూహంలో ఆయన స్తుతులు వినబడతాయి. అయితే ఈ వచనంలో క్రీస్తు చేసిన మొక్కుబడులేమిటి? మనుషులతో దేవుడు చేసుకున్న కొత్త నిబంధన అంతా మంచి వాటిని గురించిన వాగ్దానాలతో నిండినది. ఈ ఒడంబడికలో మధ్యవర్తి క్రీస్తే. అంతేకాక తండ్రి చేసిన వాగ్దానాలను సుస్థిరం చేసేందుకు ఆయన దేవుని సేవకుడయ్యాడు. దేవుని కుమారుడిగా, మనుషుల ముక్తి ప్రదాతగా ఆ వాగ్దానాలన్నీ ఆయన వాగ్దానాలే. ఆయన వాటిని తూచ తప్పక నెరవేరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా ప్రభా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా తండ్రినైనా, ఇదిగో తండ్రి, దావీదును ప్రభా కుక్కల బలము నుండి, సింహపు నోట నుండి, గొర్రెపోతుల కొమ్ముల నుండి రక్షించి ఉత్తరమిచ్చి ప్రభా తండ్రినైనా కృపనిచ్చినందు బట్టి నీకు స్తోత్రాలు. అందుకే దావీదు ప్రభా నిన్ను కీర్తించేవాడిగా, అనేక మందికి ప్రభా నిన్ను గురించిన సువార్త ప్రకటించేవాడిగా అయ్యా మేము చూస్తూ ఉన్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా తండ్రి అలాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల గుండా ఎదుర్కోవాల్సినటువంటి స్థితి వచ్చింది. అయితే తండ్రి ప్రతి సమస్య నుంచి అయా దుర్మార్గుల బంధకాల నుంచి ప్రభా, దుర్మార్గుల నుండి అయా తండ్రి నన్ను విడిపించావు. ఆయన తండ్రి మరణ పునరుత్థానాల ద్వారా అయా తండ్రి మాకు రక్షణ అనుగ్రహించావు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు. తండ్రి ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు మాకు తోడుగా ఉండి అయా విడవక ఎడబాయక ప్రభా నువ్వు మాకు ఉంటావని సెలవిచ్చిన వాక్య వాగ్దానాలను బట్టి నేను ఎంతగానో స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. అయా తండ్రి దావీదు వలె అయా తండ్రి మేము కూడా నైనా నీ సువార్తను అనేక మందికి ప్రచురించేవారుగా, నిన్ను ఎల్లప్పుడూ స్తుతించేవారుగా మమ్మల్ని నిలబెట్టమని అడుగుచుంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎందరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారికి ఏ సమస్యలున్నా, ఏ కష్టాలున్నా, ఎరుకులున్నా, ఇబ్బందులున్నాయో వాటన్నిటి నుంచి విడిపించండి. ముఖ్యంగా గర్భఫలం, ఉద్యోగం, వివాహం, అయా తండ్రినైనా ఇలా ఆలస్యమవుతున్న వాటన్నిటి విషయంలో మీరు కృప చూపించమని అడుగుచుంటున్నాం. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. మా దేశంను జ్ఞాపకం చేసుకోండి, మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. అయా తండ్రి ఎలక్షన్స్ జరిగి ఉంటుండగా అయా తండ్రి ఎవరు నాయకులుగా తండ్రి మమ్మల్ని నిలబెడుతున్నారో మీరు తండ్రి వారిని దీవించండి, ఆశీర్వదించండి. చక్కని పరిపాలించటకు నీ పరలో జ్ఞానంతో వారిని నింపమని అడుగుచుంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. యూట్యూబ్లో తమ కామెంట్ల రూపంలో ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్న ప్రతి సమస్యల నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం. అనేక మంది అప్పుల సమస్యలు ఉంటున్నారయ్యా, అప్పులైన సమస్య నుంచి విడిపించండి. అనేక బంధకాల నుంచి విడిపించండి అయ్యా, కృప చూపించండి. జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని విడిపించండి.
తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాక తండ్రి ప్రభా, అనేకమైన బానిసత్వపు బ్రతుకు బతుకుతున్నటువంటి వారు కూడా ఉంటున్నారయ్యా. వాటన్నిటి నుంచి నీ ప్రజలను విడిపించమని అడుగుచున్నాం. అనేక మంది జ్ఞానం లేక నశించిపోతున్నారయ్యా, సహాయం చేయండి అయ్యా. తండ్రి నైనా, ఇదిగో ప్రభా తండ్రి, మా దేశమంతా కూడా నైనా నీ సువార్త వినిపింపబడి అనేక మంది మారుమనసు పశ్చాత్తాప పొందుటకు కృప చూపించండి. క్రైస్తవుల మీద జరుగుతున్న ప్రతి దాడి నుంచి నీ ప్రజలను విడిపించి కాచి కాపాడమని అడుగుచుంటున్నాం. ఈరోజు జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకు స్తోత్రాలు. అలాగే వారి యొక్క ప్రయాణాలలో తండ్రి మీరు తోడుగా నడిపించమని అడుగుచుంటున్నాం. సమస్త స్తుతి, మహిమ, ఘనత నీకు మాత్రమే చెల్లిస్తూ, ఈ విన్నపాలు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.